పుట్టుమచ్చల ఫలితాలు. మన శరీరంపై ఉన్న పుట్టుమచ్చల వల్ల కూడా కొన్ని ఫలితాలుంటాయి. ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నవారికి కోపం ఎక్కువగా ఉంటుంది. ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నవారు వ్యాపారంలో బాగా సంపాదిస్తారు. ఎడమ తొడ మీద పుట్టుమచ్చ ఉంటే సంభోగం, ఆకస్మిక ధనలాభం. పొట్ట మీద పుట్టుమచ్చ ఉన్నవారికి భోజనంపై ఆసక్తి ఎక్కువ. వీరిని భోజన ప్రియులని కూడా అంటారు. కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉంటే ధనవంతులవుతారు. స్త్రీలకు తొడపైన, మర్మస్థానం పైన పుట్టుమచ్చలుంటే అక్రమ సంబంధాలు ఏర్పడతాయి, దాంపత్యం కోల్పోతారు. పొట్ట కింద ఉంటే అనారోగ్యం కలుగుతుంది. కుడి కన్ను మీద ఉంటే అనుకూలమైన దాంపత్యం. పుట్టుమచ్చలు ఎక్కువగా పురుషులకు కుడివైపు, స్త్రీలకు ఎడమవైపు ఉన్న పుట్టుమచ్చలు ఎక్కువ ఫలితాలను అందిస్తాయి. బొటన వేలుపై పుట్టుమచ్చ ఉంటే చేతి విద్యలో, వ్యాపారంలో సంపాదిస్తారు. నుదుటి మీద పుట్టుమచ్చ ఉంటే ధనవంతులు, మేధావులు అవుతారు. గడ్డం మధ్యలో పుట్టుమచ్చ ఉంటే బాగా ధనలాభం కలుగుతుంది. కుడి చేయి చూపుడు వేలు వద్ద పుట్టుమచ్చ ఉంటే ధనలాభం, కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. కుడి భుజం మీద పుట్టుమచ్చ ఉంటే త్యాగబుద్ధి, కీర్తి ఉంటుంది. మెడపైన కుడివైపు పుట్టుమచ్చ ఉంటే భార్య తరపున ధనలాభం. మోచేయి మీద పుట్టుమచ్చ ఉంటే వ్యవసాయం కలిసి వస్తుంది, సంపాదిస్తారు. బొడ్డు లోపల పుట్టుమచ్చుంటే ధనలాభం. కంఠం నందు పుట్టుమచ్చుంటే ఆకస్మిక ధనలాభం. పురుషుడికి పురుషాంగంపై ఉంటే పరస్త్రీ వ్యామోహం, కష్టనష్టాలు ఎదుర్కొంటారు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.